వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ లబ్ధి చేకూర్చే ప్రయత్నం అయితే పీఎం కిసాన్ యోజన పథకం 2025 20వ విడత కోసం రైతన్నలు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈరోజు మనకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అనేవి పడబోతున్నాయా లేదా అనేది కూడా మీకు చాలా పద్ధతిగా, చక్కనగా, అలాగే ఖచ్చితంగా కూడా మీకైతే వివరంగా కూడా వివరించడం అయితే జరుగుతుంది. అలాగే ప్రూఫ్స్తో సహా మీకు పీఎం కిసాన్ డబ్బులు అనేవి ఏ రోజున డబ్బులు అనేవి పడబోతున్నాయి, ఈరోజు విడుదల చేసినట్లయితే మరి ఎవరికి డబ్బులు అనేవి పడబోతున్నాయి అనేది కూడా మీకు చాలా చక్కని పద్ధతిలోనైతే వివరించడం అయితే జరుగుతుంది. అసలు పీఎం కిసాన్ డబ్బులు చూసుకున్నట్టయితే మోడీ గారు పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి ఎలాంటి స్పష్టత కూడా ఇవ్వడం లేదన్నమాట. ఎందుకంటే దేశ ప్రధానమంత్రి గారికి నేటి నుంచి ప్రధాని 5 దేశాల టూర్ అయితే స్టార్ట్ అవబోతుంది. అయితే పీఎం మోదీ 5 దేశాల టూర్ నేటి నుంచి ప్రారంభం కానుంది. ఇవాళ గనక బయలుదేరినన్నారన్నమాట. అయితే రేపు అక్కడి నుంచి ట్రినిడాడ్ అండ్ టొబాగో వెళ్ళి 2 రోజుల పర్యటిస్తారు. 4న అర్జెంటీనా వెళ్తారు. 5న అక్కడి నుండి బయలుదేరి బ్రెజిల్లోని రియోలోని జరగనున్న 17వ బ్రిక్స్ అయితే సదనస్ అయితే ఈ యొక్క మనకు పర్యటన ఉన్న నేపథ్యంలో వచ్చేసి పీఎం కిసాన్ ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎంతో చక్కగా ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా E-kyc పూర్తి చేసిన రైతులందరికీ కూడా ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. ఒక పక్క చూసుకున్నట్టయితే రైతన్నలు కూడా చాలా చక్కని పద్ధతిలో వచ్చేసి అయితే ఈ యొక్క E-kyc ప్రక్రియ పూర్తి చేసుకొని డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఆలస్యంగానైతే ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా సర్దుబాటు చేసినట్లయితే తెలుస్తుంది. ఎందుకు ఆలస్యమైనట్లయితే తెలుస్తుంది అన్నమాట. ఈ వాయిదాలను ప్రతి 4 నెలలకు ఒకసారి అందిస్తారు. E-kyc ప్రక్రియను పూర్తి చేయని రైతులకు పీఎం కిసాన్ పథకం యొక్క తదుపరి విడత అందదు. కాబట్టి మీరు ఇంకా మీ E-kyc ప్రక్రియ అనేది కూడా గడువు అయితే పూర్తి కావడం అయితే జరిగింది. మే 31 వరకు అయితే గడువు అయితే పెట్టినట్లయితే తెలుస్తుంది అనమాట. సో మీరు అందరూ కూడా E-kyc ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకున్నారని అయితే నేను భావిస్తున్నాను. సో ప్రతి ఒక్కరైతే E-kyc ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకోగలరన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి అయితే 2000 రూపాయలు అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి. ఈ విడత ఇప్పుడు 20వ విడత కోసం ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందనే దానిపై కూడా మీరు ఇప్పటిదాకా చూసుకోవచ్చు అంట. ఈ రోజు నుంచి వెళ్ళి చూసుకుంటే నరేంద్ర మోదీ గారికి పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు చూసుకున్నట్టయితే ఈ పర్యటన తర్వాత రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. వ్యవసాయానికి డబ్బులు అందించడం ప్రభుత్వం అనేది కేంద్ర ప్రభుత్వం వారు ఇచ్చే ఈ యొక్క 2000 రూపాయలు ఈ యొక్క కలిపి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం అనేది అయితే మనకు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ చేయబడతాయి అన్నమాట. చూసుకున్నట్టయితే జూలై 24, 26 లోపు అయితే ఈ డబ్బులు పడచ్చు.